హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, వైఎస్ఆర్ అభిమానులందరికీ, యువకులందరికీ, మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రిజర్వాయర్ గుండ్రాయిల రిజర్వాయర్ కాలేదు, చాలా కాలేదు, చాలా పనులు కాలేదు. అన్న ఆటో యూనియన్ సమస్య సరే సరే, అందరికీ సమస్యలున్నాయి.
అన్నా అన్నా.
రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఇచ్చాపురంలో పూర్తయింది. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఇచ్చాపురంలో పూర్తయినాక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈ రోజు పరిస్థితులు ఈ రోజు పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి అంటే, ఒక పోరాటం చేయకపోతే, ఒక ప్రస్థానం చేయకపోతే ఈ సమస్యలు తీరేటట్టు లేవు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టింది. మళ్ళీ ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చాపురంలో తన పాదయాత్రను ముగించారో అక్కడి నుంచే మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పోరాడాలి అని ఒక ప్రస్థానం మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ ప్రస్థానంలో భాగంగానే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలను మీ నుంచి వినాలని, మీరు నన్ను చూడాలని, మీరు నన్ను వినాలని, నన్ను అర్థం చేసుకోవాలని ఈ రోజు వరకు అన్ని జిల్లాలను చుట్టి ఈ కర్నూలు జిల్లాలో ఇది ముగించడం జరుగుతుంది. ఇంతమందిగా వచ్చారు. ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో వేలాది మందిగా వచ్చి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఏదైతే ఏ పదవైతే రాజశేఖర రెడ్డి గారు చేపట్టాడో, పిసిసి పదవి రాజశేఖర రెడ్డి గారు చేపట్టాడో, అదే పిసిసి పదవి మళ్ళీ రాజశేఖర రెడ్డి బిడ్డ చేపట్టింది అని చూడాలి అని, ఆశీర్వదించాలి అని ఇంతకాలం పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ నే అట్టి పెట్టుకున్న మీ అందరినీ, మీ అందరికీ నా జోహార్లు. మరొకసారి మీ అందరూ ఇంతమందిగా వచ్చారు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గౌరవం లేకుండా పోయింది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఏ నిర్ణయం అయితే ప్రజలు ఇచ్చారో ఆ నిర్ణయానికి గౌరవం లేకుండా పోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు bjp కి అధికారం కట్టాలని నిర్ణయించలేదు. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క bjp ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క bjp ఎంపీ కూడా గెలవలేదు. అయినా దురదృష్టం ఏమిటి అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నది అదే bjp పార్టీ. ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు, ఒక్క ఎంపీని గెలవలేదు. అయినా కూడా ఇటు పాలక పక్షం, అటు ప్రతిపక్షం, ఇటు జగనన్న గారు, అటు chandrababu గారు పూర్తిగా bjp పార్టీకి తొత్తులుగా మారారు కాబట్టి, bjp పార్టీకి బేషరతుగా ప్రతి విషయంలో మద్దతిస్తున్నారు కాబట్టి bjp పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది తప్ప అంతకుముందు ఉన్న ఐదు సంవత్సరాలు chandrababu గారు కాదు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్న జగనన్న గారు కూడా కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులందరూ మొత్తము అటు పాలక పక్షమైనా ఇటు ప్రతిపక్షమైనా bjp పార్టీకి బానిసలుగా మారారు. ఒక్క ఎంపీ కూడా గెలవలేదు bjp పార్టీ, ఒక ఎమ్మెల్యేని గెలవలేదు bjp పార్టీ. అయినా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం bjp వశమైపోయింది, bjp కైవశమైపోయింది. ఎందుకు అంటే ఇటు జగనన్న గారు అటు chandrababu గారు bjp కి బానిసలయ్యారు కాబట్టి. అసలు రాజశేఖర రెడ్డి గారు bjp ని ఎప్పుడైనా, bjp తో ఎప్పుడైనా ఏకీభవించారా? అసలు bjp వ్యతిరేకి రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే bjp ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే కదా bjp కి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి, ఇదే bjp కి తెలిసిన రాజకీయం. ఇదే చేసింది bjp పార్టీ. ఒక గోధ్రాలో ముస్లింలను నరకడం అయితేనేమి, మణిపూర్లో క్రిస్టియన్ల తలలు తీయడం అయితేనేమి, bjp పార్టీకి ఇదే చెల్లింది. bjp పార్టీ ఎన్ని అన్యాయాలు చేసినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం bjp కి బానిసలుగా మారారు. ఎందుకు అని అడుగుతున్నాం. bjp పార్టీ ఏం చేసింది అని bjp పార్టీకి బానిసలుగా మారారో ఆంధ్ర రాష్ట్ర నాయకులు ఇటు జగనన్న గారైనా అటు chandrababu గారైనా సమాధానం చెప్పాలి.
bjp పార్టీ అధికారంలో ఉంది. bjp పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు మనకు ప్రత్యేక హోదా ఇస్తామంటే ఆ రోజు bjp చెప్పిన మాట లేదు, పది సంవత్సరాలు ఇస్తామని చెప్పారు. chandrababu గారైతే పది సంవత్సరాలు సరిపోదు, పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను bjp పార్టీతో అని చెప్పాడు. ఆఖరికి bjp పార్టీతో పొత్తు పెట్టుకుని chandrababu గారు అధికారం లేకొచ్చాక అటు bjp పార్టీ అధికారం లేకొస్తే ఈయన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. అప్పటి వరకు పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు bjp పార్టీకి పది సంవత్సరాలు కావాలి, పదహైదు సంవత్సరాలు కావాలి ప్రత్యేక హోదా అన్నవాడు chandrababu గారు హఠాత్తుగా ఒకేసారి అసలు ప్రత్యేక హోదాయే లేదు అన్నాడు. ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేస్తే ఆ రోజు కేసులు పెట్టారు, ఆ రోజు జైల్లో పెట్టారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు జగనన్న గారు. అప్పుడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రత్యేక హోదా bjp పార్టీ ఎందుకు ఇవ్వడం లేదు, chandrababu గారు ఎందుకు కొట్లాడటం లేదు అని ప్రతిరోజు bjp పార్టీని, chandrababu గారిని దూషించాడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా. ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసము నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు. ఆఖరికి ప్రత్యేక హోదా కోసము జగనన్న గారు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము రమ్మని తెలుగుదేశం పార్టీ ఎంపీలను కూడా రమ్మన్నాడు. తెలుగుదేశం పార్టీని కూడా ఆహ్వానించాడు. మనం అందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని జగనన్న ఆ రోజు సవాలు విసిరాడు. కానీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రోజంటే ఒక్క రోజైనా జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారా? ఇటు chandrababu గారైనా ఇటు జగనన్న గారైనా ప్రత్యేక హోదా కోసము ఒక్క నిజమైన పోరాటము చేసింది లేదు. bjp పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా అదే bjp పార్టీకి బానిసలుగా మారారు జగనన్న గారు, chandrababu గారు. bjp పార్టీ మన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చేయాల్సి ఉంది, తొంభై శాతం నిధులు ఇవ్వాల్సి ఉంది. మన పోలవరం ప్రాజెక్టు ఇంతవరకు అత్తాపత్తా లేదు, ఎవరూ పట్టించుకోవడం లేదు. bjp పార్టీ ఇయ్యము అని తేల్చి చెప్పినా కూడా ఇటు జగనన్న గారైనా అటు chandrababu గారైనా ఒక్కరూ ప్రశ్నించరు bjp పార్టీ. మరి వీళ్ళను bjp బానిసలు కాక ఇంకా ఏమనాలి? bjp పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి. bjp పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి. మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, మనకు రావాల్సిన మెట్రోలు ఇవ్వదు. ఆఖరికి విశాఖపట్నం స్టీల్స్ కూడా ప్రైవేటైజ్ చేస్తుంది, మనకు కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వదు. ఏ ఒక్క ప్రాజెక్టు, ఏ ఒక్క ప్యాకేజీ ఇవ్వకపోయినా కూడా అదే bjp పార్టీకి ఊడిగలు చేస్తున్నారు జగనన్న గారు, chandrababu గారు.
ఎందుకు అని అడుగుతున్నా. ఎందుకో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మనకు ప్రత్యేక హోదా రాకపోతే, మన నాయకులు పోరాడకపోతే ఇక ఎవరు పోరాడాలి? ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, ఆరు మంది ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. మరి ఇంతమంది ఉండి ఏం లాభం ఆంధ్ర రాష్ట్రానికి? ఇంతమంది ఎంపీలుండి కనీసం మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రశ్నించకపోతే ఇక ఈ పార్టీలెందుకు, ఈ ఎమ్మెల్యేలెందుకు, ఈ ఎంపీలెందుకు, మీకు ఈ పదవులెందుకు? మీరు బానిసలుగా మారడానికి మీరు బానిసలుగా మారడానికి మీకు అధికారం ఎందుకు? మీరు బానిసలుగా మారడమే కాకుండా ఇటు వైసీపీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఇటు జగనన్న అయినా, ఇటు chandrababu గారైనా మీరు బానిసలుగా మారడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా ఈ పది సంవత్సరాలు bjp పార్టీకి బానిసలను చేయాలని చూశారు చూడండి, అది దుర్మార్గం. ఎందుకని అని అడుగుతున్నాం. ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రశ్నించారా? ప్రత్యేక హోదా వస్తే, మనకు స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి, ఇన్సెంటివ్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోవడానికి ఫండ్స్ వస్తాయి, దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు అభివృద్ధి జరుగుతుంది, మన ఎకానమీ గ్రో అవుతుంది. కానీ ఇప్పుడు ఏమైంది? పది సంవత్సరాలుగా ఏదైనా ఎదిగామా? పది సంవత్సరాలు అయిందే, మనకు ఏదైనా మేలు చేశారా ఎవరైనా? కనీసం చెప్పుకోవడానికి ఒక రాజధాని అయినా ఉందా? ఒక మనిషేమో అమరావతి రాజధాని అంటాడు, సింగపూర్ని చేస్తాను అంటాడు, త్రీ డి సినిమా చూపిస్తాడు. ఇంకో మనిషేమో ఒకటి సరిపోదు మనకు మూడు కావాలి అంటాడు. ఈ కర్నూలు కూడా న్యాయ రాజధాని అంటాడు. ఏమైంది? మూడిట్లో కనీసం ఒకటైనా అయిందా? మొత్తం అంతా గందరగోళమే. ఒక్కరికంటే ఒక్కరికైనా చిత్తశుద్ధి ఉందా? మనం ఏమి సాధించుకున్నట్టు? ఈ పది సంవత్సరాలు మనకు వృధా అయిపోలేదా? అటు తెలుగుదేశం పార్టీకి ఓటైనా ఓటేసినా మన జీవితాలు వృధా అయిపోయినాయి, ఇటు వైసీపీకి ఓటేసినా మన జీవితాలు వృధా అయిపోయినాయి. మరి ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? bjp పార్టీకి వీళ్ళు మద్దతు ఇస్తుంటే, బేషరతుగా మద్దతు ఇస్తుంటే, సిగ్గు లేకుండా వాళ్ళు బానిసలుగా మారుతుంటే వీళ్ళకి ఎందుకేయాలి ఓటు? ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు, కార్యకర్తలు వీళ్ళందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అంశము ఇదే. ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల సమయంలో మనం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో తీసుకునే నిర్ణయమే మన జీవితాలను మార్చే ఆయుధం. ఓటు అనేది మన చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం, మన జీవితాలను మార్చే ఆయుధం. ఇది ఇప్పుడు మనం మంచి నిర్ణయం తీసుకోకపోతే మన జీవితాలు మారవు, మన భవిష్యత్తు మారదు. ఇదిగో ఈ బిడ్డలున్నారే, ఇక్కడ ఇంతమంది బిడ్డలున్నారే, వీళ్లకు ఉద్యోగాలు కూడా రావు.
ఈ రోజుటికి మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నది? అసలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడా? ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్నదేమిటి? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడా? జగనన్న పాలన ఎక్కడా? ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా లేదా? రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రైతు రాజు. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో వ్యవసాయం పండగ. రాజశేఖర రెడ్డి గారు విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు, డ్రిప్ మీద సబ్సిడీ ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు. ఆఖరికి పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఎంత అద్భుతంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడుందా రైతుకా భరోసా? అసలు పంట నష్టపోతే పంట బీమా ఉందా? ఏమన్నా పంట బీమా ఉందా? అన్నా పంట బీమా ఉందా? పంట బీమా ఉందా? గట్టిగా అరిచి చెప్పండి, అప్పుడైనా ప్రభుత్వానికి వినిపిస్తుందేమో. కనీసం పంట బీమా కూడా లేదే. మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన? ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు, జగనన్న పాలనకు, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో యాభై లక్షల మంది పేద విద్యార్థులకు గొప్ప చదువులు చదవాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెడతారు పెట్టాడు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. అలా ఎంతమంది బిడ్డలు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంబీఏలు ఎంసీఏలు ఎంతమంది చేశారు. ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడుందా పరిస్థితి? పంతొమ్మిది లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు వస్తాయి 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 అని ఎదురు చూస్తూనే ఉన్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ నోటిఫికేషన్ లేదు, ఉద్యోగాల భర్తీ లేదు. ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. డిఎస్సి ఎప్పుడేస్తారా అని ఆరు లక్షల మంది విద్యార్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆరు లక్షల మంది పరీక్షలకు తయారీ చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఒక్కసారి కూడా వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే ఇప్పుడు వేస్తారట డిఎస్సి. ఇక మీరు ఇప్పుడు డిఎస్సి వేస్తే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళకు పరీక్షలు ఎప్పుడు వస్తాయి, వాళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? ఒక్కటంటే ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం రాలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. అంటే మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం చేయడానికి కూడా అర్హులు కారా? ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఇంతమంది బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారే, ఇది న్యాయమేనా? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా అయినా మన రాష్ట్రం బాగుపడిందా? ఇక్కడే ఉంది హంద్రీనీవా ప్రాజెక్ట్. రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా ప్రాజెక్టును చేపట్టారు. ఆ రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఆ ప్రాజెక్టు ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు, ముప్పై మూడు లక్షల జనాభాకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. అటు సాగునీరు ప్రాజెక్టు, ఇటు తాగునీరు ప్రాజెక్టు. కానీ ఈ రోజుటికి రాజశేఖర్ రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసి వెళ్ళిపోతే పది శాతం పనులు పూర్తి చేయకుండా చేత కాలేదు అటు chandrababu గారికైనా ఇటు జగనన్న గారికైనా. chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు జలదీక్షలు చేశారు. ప్రాజెక్టులు ఎందుకు కట్టడం లేదు రాజశేఖర్ రెడ్డి గారు, ప్రాజెక్టులను ఎందుకు కట్టడం లేదు అని అడిగారు. పది శాతం పనులు మీకు చేయడం వీలు కాలేదా అని అడిగిన జగనన్న గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి అయ్యి హంద్రీనీవా ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ఏ తొంభై శాతం పనులు చేశాడో అక్కడే ఆగింది తప్ప మళ్ళీ జగనన్న గారు ఆ మిగిలిన పది శాతం పనులు కూడా చేయ చేత కాలేదు. మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన? ఎకరా ఎకరాకి నీళ్ళు ఇవ్వాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. గాలేరు నగరి ప్రాజెక్టు కూడా రాజశేఖర రెడ్డి గారు యాభై శాతం పనులు చేసిపోతే ఆ మిగిలిన యాభై శాతం పనులు చేయడం కూడా చేతకాలేదు అటు tdp కైనా ఇటు వైసీపీకైనా. మరి ఏం చేతనైంది? మరి ఎవరిని ఆదుకున్నారు? అప్పులు మాత్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేశారు. ఈ రోజు మన రాష్ట్రంలో అప్పులు తప్ప ఏం మిగిలే? దేంట్లో చెందామా అభివృద్ధి? ఒక్క రకంగానైనా బాగుపడ్డామా? ఏమన్నా అభివృద్ధి చెందిందా? ఈరోజు ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది మిగతా రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లిక్కర్, మద్యం తాగిన వాళ్ళ చావులు మన రాష్ట్రంలో ఇరవై శాతం ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయట. అంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి లిక్కర్ తాగడం వల్ల లివర్ చెడిపోయి జరుగుతున్న జరుగుతున్న చావులు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇరవై ఐదు శాతం ఎక్కువ ఉన్నాయని అర్థం. ఎందుకని మన రాష్ట్రంలో విపరీతంగా లిక్కర్ అమ్మబడుతుంది లేదా కల్తీ లిక్కర్ అమ్మబడుతుంది. ఇందుకే కదా మన రాష్ట్రంలో ఇంకా ఎక్కువ మంది ఇరవై ఐదు శాతం ఎక్కువ మంది చచ్చిపోతున్నారు లిక్కర్తో. అంటే ఈ పాపం ప్రభుత్వానిది కాదా? మొన్న ఒక అన్నని అడిగాను, అన్నా అసలు డిజిటల్ పేమెంట్సే లేవంట కదా, మద్యం అమ్మే దుకాణాలలో అసలు క్యాష్ తప్పితే ఇంకా ఏమీ తీసుకోరంట కదా అని. ఎలా ఉందన్నా అని అడిగాను. ఆ అన్న చెప్పాడు, అమ్మా అందరూ లిక్కర్ షాపుకి వెళ్తారు, లిక్కర్ బాటిల్ కొనుక్కుంటారు, కొనుక్కొని వచ్చేటప్పుడు తిట్టుకుంటూ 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 వస్తారు, ఇదేరమ్మా రోజు జరుగుతున్నది ఇదే అని చెప్పారు. ఎందుకన్నా ఎందుకు తిట్టుకుంటున్నారు అని అడిగా. ఆయన చెప్పాడు, అమ్మా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ బ్రాండ్లు దొరకవు తల్లి, ఒక బూమ్ బూమ్ అంట.
అదేం పేరు అదేం పేరో మరి, ఒక బూమ్ బూమ్ దొరుకుతుందమ్మా. స్పెషల్ స్టేటస్ స్పెషల్ స్టేటస్ అని కూడా ఒక బ్రాండ్ దొరుకుతుందట. స్పెషల్ స్టేటస్ తెచ్చారో లేదో తెలియదు కానీ మందులో మాత్రం స్పెషల్ స్టేటస్ తెచ్చారు. ఇలా కొన్ని బ్రాండ్లు తప్పితే ఇక్కడ ఏవి దొరకవమ్మా, అది కూడా క్వాలిటీయే ఉండదు, నాసిరికం, కల్తీ మొత్తం. అసలు తాగితే ఎవరు తాగినా కూడా అమ్మా ఇది ఎవరి కూడా నచ్చని విషయము, అందుకే తిట్టుకుంటూ ఉంటారమ్మా అని చెప్పాడు. అంతేకాదు తల్లి, అంతేకాదమ్మా, రేట్లు కూడా క్వార్టర్ బాటిల్ బయట ఎనభై రూపాయలైతే ఇక్కడ నూట అరవై రూపాయలట. ఇది ఎక్కడ అన్యాయం అమ్మా? మాకు నచ్చింది మేము కొనలేము, వాళ్ళు అమ్మిందే మేము కొనాలి, అది కూడా వాళ్ళు పెట్టిన రేటుకే మేము కొనాలి. అది కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, కార్డు లేదు, ఓన్లీ క్యాష్, ఓన్లీ క్యాష్. ఇది ఏ పద్ధతి? ఇది ఎక్కడి పద్ధతి? ప్రపంచంలో ఎక్కడైనా, దేశంలో ఎక్కడైనా లిక్కర్ షాపులలో ఓన్లీ క్యాష్ ఉందా? ప్రపంచమంతా డిజిటల్ పేమెంట్స్ అంటున్నారు, ప్రపంచమంతా ఆన్లైన్ పేమెంట్స్ అంటున్నారు, కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓన్లీ క్యాష్ అంట. నాకు అర్థమే కాలేదు ఎందుకని అని అడిగా. ఏమో అమ్మా ఇదింతే, వాళ్ళు అమ్మిందే కొనాలి, వాళ్ళకి ఎంత అమ్ముతే అంతకే కొనాలి, వాళ్ళ క్యాషే ఇయ్యాలి. ఈ తల్లి అందుకే ప్రతిరోజు ప్రతి ఒక్కడు కొంటాడు, కానీ తిట్టుకుంటూ తిట్టుకుంటూ కొంటాడు, తిట్టుకుంటూ తిట్టుకుంటూ తాగుతాడు. ప్రభుత్వాన్ని తిట్టి పోస్తున్నారని చెప్పాడు. ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడ పద్ధతి? ఇరవై ఐదు శాతం మంది ప్రజలు మన రాష్ట్రంలో ఎక్కువ చచ్చిపోతున్నారు లిక్కర్ అంటే. ఇది అవమానం కాదా? ఎందుకని అసలు ప్రభుత్వము వాళ్ళకు నచ్చిన వాళ్ళకే టెండర్లు ఇచ్చుకుంటుంది. అంటే ప్రభుత్వంకి ఎవరు కమిషన్లు ఇస్తారో, ప్రభుత్వంతో ఎవరు దోస్తీ చేస్తారో వాళ్ళకే టెండర్లు ఇస్తారు, వాళ్ళే అమ్మాలి, అవి కూడా వాళ్ళు పెట్టిన ధరలకే అమ్మాలి. ఏదన్నా ఒక క్వాలిటీ చెక్ ఉందా? ఒక మానిటరింగ్ ఉందా? హెల్త్ హెల్త్ పాడైపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, జనాలు చచ్చిపోతున్నారు అన్నా కూడా ఏ యాక్షన్ లేదు, ఈ పద్ధతి మారదు. మరి ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడ పద్ధతి? మద్యం అమ్ముతున్నారు, మద్యంలో అసలు ఎంత సరుకు అమ్ముతున్నారు?
ప్రభుత్వానికి ఎంత వస్తుంది? రిసీట్ సిస్టమ్ ఎందుకు లేదు? ఇవి ఏవైనా అడుగుతున్నారా? స్టేట్ గవర్నమెంట్ కి ట్యాక్స్ ఎంత వస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ కు ఎంత వెళ్ళాలి? ఎంత వెళ్తుంది? ఏదైనా విజిలెన్స్ ఉందా? ఏదన్నా ఆడిట్ ఉందా? ఎవరైనా ఏమైనా పట్టించుకుంటున్నారా? కేంద్రంలో bjp ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు ట్యాక్స్ కట్టాలి, రాష్ట్ర ఖజానాకి కూడా ట్యాక్స్ రావాలి. మరి ఎంత వస్తుంది? అసలు ఓన్లీ క్యాష్ అంటే ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఇది ఉంది అంటే ఎందుకుంది? ఆలోచన చేయండి. ఎందుకంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు కాబట్టి. కాబట్టి వీళ్లకు ఏ ఎంక్వైరీ లేదు, ఒక సిబిఐ ఎంక్వైరీ జరగదు, ఒక కాగుతో కాగుతో కూడా ఎంక్వైరీ జరగదు, ఒక విజిలెన్స్ లేదు, ఒక ఆడిట్ లేదు, ఒక పాడు లేదు. ఇది ఎక్కడ పద్ధతి? అయినా కూడా యథేచ్ఛగా ఇదే సాగిస్తున్నారు. ఇట్లాగే నడుస్తుంది మన రాష్ట్రం అంతా. ఒక లిక్కరే కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో ఇదే పద్ధతి. ఒక పద్ధతి అంటూ లేకుండా ప్రజలకు సంజాయితీ ఇచ్చుకోవాలని గాని, ప్రజలకు ఒక విషయం చెప్పాలని గాని ఏదీ లేదు. ఇష్టారాజ్యం. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు ఎవరికి మద్దతు కావాలంటే వాళ్లకు మద్దతు ఇస్తారు. bjp పార్టీ మనకు ఒక్క మేలు చేయకపోయినా, మనకు ప్రత్యేక హోదా ఇయ్యకపోయినా, మనకు పోలవరం ఇయ్యకపోయినా, మనకు రాజధాని రాకపోయినా, ఆఖరికి మన రాష్ట్రానికి తలమానికమైన వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతున్నా కూడా అదే bjp పార్టీకి వీళ్ళందరూ బానిసలై పనిచేస్తున్నారు, ఇటు జగనన్న గాని అటు తెలుగుదేశం గాని. మరి ప్రజలను అడగండి, ప్రజలను అడగండి. మొత్తం అందరూ కట్టకట్టుకొని బీజేపీకే మద్దతిస్తుంటే వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? నేరుగా bjp పార్టీకే ఓట్లేయచ్చు కదా. ప్రజలను అడగండి. దేశం మొత్తం మీద దేశం మొత్తం మీద bjp పార్టీకి అర్థము bjp పార్టీ ఏమో గాని మన రాష్ట్రంలో మాత్రం bjp పార్టీ లేకపోయినా bjp పార్టీ వీళ్ళల్లోనే ఉంది. ఎవరిలో? బాబు, jagan, పవన్. బి అంటే బి అంటే జే అంటే పి అంటే బి అంటే బాబు, జే అంటే jagan, పి అంటే పవన్. మన రాష్ట్రంలో ఇక bjp ఎందుకు? వీళ్ళ ముగ్గురు ఉంటే సరిపోయింది కదా. వీళ్ళ ముగ్గురు ఉంటే ఇక బీజేపీతో అవసరమేముంది? ఈ ముగ్గురు ఉంటే మొత్తం రాష్ట్రం మొత్తం వాళ్ళకే బానిస అయిపోయాయి. ఇక bjp రాజ్యం ఏలుతుంది, bjp వశమైపోయింది, bjp కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రజలకు చెప్పాలి, ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా కార్యకర్తనైనా ఈ విషయం ప్రజలలోకి తీసుకువెళ్ళాలి. ఈ విషయాన్ని చాలా గట్టిగా చెప్పాల్సి ఉంటుంది. వైసీపీకి ఓటేసినా bjp ఖాతాలోనే పడుతుంది, tdp కి ఓటేసినా bjp ఖాతాలోనే పడుతుంది, jansena కు ఓటేసినా bjp ఖాతాలోనే పడుతుంది. మరి ఆ సంబడానికి వీళ్ళకు ఓట్లు ఎందుకు వేయాలి? bjp పార్టీకే ఓట్లు వేయొచ్చు కదా. అడగండి, ప్రజలకు చెప్పండి. మనకు కావాల్సింది మన ప్రజల కోసము, మన హక్కుల కోసము కొట్లాడే నాయకులు తప్ప ఇలా bjp కి ఊడిగలు చేసే వాళ్ళు కాదు, ఇలా bjp కి బానిసలయ్యే వాళ్ళు కాదు. మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, పోలవరం ఇవ్వకపోయినా, మనకు ఏ కార్యక్రమం ఏ మంచి చేయకపోయినా bjp కి బానిసలు కావాల్సిన అవసరం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఒక్కొక్క కాంగ్రెస్ కర్త ఒక్కొక్క సైనికుడిగా కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. రానున్న డెబ్బై రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాన్ వేసుకోండి. నేను ఎన్ని ఇళ్లకు వెళ్ళగలను, ఎన్ని తలుపులు తట్టగలను, ఎన్ని గడపలు తొక్కగలను, ఎంతమంది హృదయాలను మార్చగలను, ఎన్ని సంఘాలను కలవగలను, ఎంతమందికి ఈ విషయం చెప్పగలను. మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు పోలవరం వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, మనకు రాజధాని వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. కానీ ఇవన్నీ జరగాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మిగతా పార్టీలన్నీ మిగతా పార్టీలన్నీ bjp కి బానిసలు, మిగతా పార్టీలన్నీ bjp కి బానిసలు. రాజశేఖర్ రెడ్డి గారు, ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ. రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు ముస్లింలకు రాజశేఖర్ రెడ్డి గారు. అసలు రాజశేఖర్ రెడ్డి గారు మనసే మనసే అయితే ఏడు పర్సెంట్ ఇవ్వాలనుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు. అయినా నా సుప్రీం కోర్టుకు వెళ్ళి నాలుగు పర్సెంట్ అయినా సాధించాడు. ఈరోజు ముస్లింలకైనా క్రైస్తవులకైనా bjp ప్రభుత్వంలో భద్రత లేదు. ఎస్సీల మీద దాడులైతే భయంకరంగా పెరిగిపోతున్నాయి. ఈ పరిస్థితులన్నీ మారాలి అంటే bjp ని అధికారంలోనికి దించాలి. ఈ పరిస్థితులు మారాలి అంటే bjp కి బానిసలుగా ఉన్న పార్టీలను కూడా అధికారంలో నుంచి దించాల్సి ఉంటుంది. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే పార్టీ. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల కోసం కొట్లాడేందుకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్, నా పుట్టినిల్లు అయిన ఆంధ్రప్రదేశ్ లో అడుగుపెట్టింది. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, పోలవరం ప్రాజెక్ట్ వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, బ్రహ్మాండమైన రాజధాని వచ్చేంత వరకు మేము కొట్లాడతాం, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేంత వరకు మనం కొట్లాడతాం. మన రైతులకు రుణమాఫీ కావాలి, వ్యవసాయం పండుగ కావాలి, ప్రతి వర్గము బాగుపడాలి. ఇదే రాజన్న రాజ్యం, ఇదే ఇందిరమ్మ రాజ్యం. ఇవన్నీ సాధించాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఈ డెబ్బై రోజులు.